హాయ్ అండి. మన రోజువారీ లైఫ్లో మన చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రభావం మన మీద చాలా పడుతుందండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. ప్రపంచంలో సాధ్యమైన పని అంటూ లేదు అంటే ఇది ఒక్కటేనండి. మనకి నచ్చని వ్యక్తులతో బతకటం సాధ్యం కాదు అసలు. మన ఇంట్లో భార్య కావచ్చు, భర్త కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, మన బంధువులు కావచ్చు, ఆఫీసు కొలీగ్స్ కావచ్చు, పై అధికారులు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళందరి ప్రభావం మన మీద ఎలా పడుతుందంటే వాళ్ళు ఏ పని చేసినా నెగిటివ్ కామెంట్స్ తీస్తూ ఉంటారు. అలా కాకుండా జెన్యున్గా ఉండరన్నమాట. నువ్వేది చేసినా ఇది తప్పు, ఇది రైట్, ఇది రాంగు అని నిన్ను వాదిస్తూ ఉంటారు. దీనివల్ల మనం స్ట్రెస్ తీసుకుంటాం అన్నమాట. నచ్చని వ్యక్తులు మాట కానీ, ఆ ప్రభావం కానీ, వాళ్ళు చేసే పనులు కానీ మనం విసుగుపోతూ ఉంటాం, చాలా ఒత్తిడికి లోనవుతూ ఉంటాం. ఆ స్ట్రెస్ వల్ల మనిషి హెల్త్ పాడవటం, ప్రాణమే పోవటం జరుగుతూ ఉంటుంది. మీరు చిన్న ఎగ్జాంపుల్ తీసుకోండి. ఎప్పుడు నసికే పెళ్ళాం, అలాగే కోపిష్టి మొగుళ్ళు ఉంటారు, సాధించే అత్తగారులు ఉంటారు, ఏడిపించే ఫ్రెండ్స్ ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళ మాటలు, బంధువుల ఏటల ఈటల మాటలు, ఇవన్నీ బరాయిస్తూ మనం ముందుకెళ్ళాలి అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకి కన్వీనియంట్గా ఉండాలి, అర్థం చేసుకునేటట్టు ఉండాలి. అప్పుడే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, సూపర్ లొకేషన్ ఉంటుంది అన్నమాట. వ్యూ అంటారు కదా, అది ఒకటి ఏర్పడుద్ది. దానివల్ల స్ట్రెస్ ఉండదు మనకి, ఇంకా కొంతకాలం ఎక్కువ బ్రతికే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఎంత ఎందుకు చెప్తున్నానంటే, మీ చుట్టుపక్కల వ్యక్తులు ప్రమాదమైన వాళ్ళు ఉంటే కనుక మీ బంధువులు అవనివ్వండి, మీ స్నేహితులు అవనివ్వండి, ఇంకా మీ చుట్టుపక్కల వాళ్ళని అవనివ్వండి, వాళ్ళని తీసేయటమే మంచిది. వీళ్ళందరినీ ఎప్పుడైతే మనం తీసేయగలుగుతామో మన లైఫ్ అప్పుడే ముందుకెళ్తుంది, నించోగలుగుతాం. ఎవరు ఎన్ని మాటలు అన్నా మనకి వినిపించదన్నమాట. చెవుడు చీమలాగా మన పని మనం చేసుకొని వెళ్తేనే జీవితంలో ఎదగగలం.